కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వంశీచంద్ రెడ్డి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడని, నేను పార్లమెంట్లో కనబడనని, పార్లమెంటులో మాట్లాడలేదని తప్పుడు కూతలు కూస్తున్నారని, వంశీచంద్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే మహబూబ్ నగర్ క్లాక్ టవర్ చౌరస్తా దగ్గర చర్చ పెడతామని, అందుకు వంశీచందర్ రెడ్డి సిద్ధమా అంటూ తాను పార్లమెంటులో ఈ ఐదు సంవత్సరాలలో ఏ ఏ అంశాలపై పార్లమెంటులో మాట్లాడానో చర్చించుకుందామని, చర్చకు సిద్ధమా అంటూ మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యుడు బీఆర్ఎస్ అభ్యర్థి మన్య శ్రీనివాసరెడ్డి వంశీచందర్ రెడ్డికి సవాల్ విసిరారు. సోమవారం హన్వాడ మండల కేంద్రంలో నిర్వహించిన బీఆర్ఎస్ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి బీఆర్ఎస్ అభ్యర్థి మహబూబ్ నగర్ ఎంపీ మన్య శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎమ్మెల్యేలు అంజయ్య యాదవ్, రామ్మోహన్ రెడ్డితో పాటు మండల నాయకులు హాజరయ్యారు. మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కరుణాకర్ గౌడ్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎంపీ మన్య శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తాను ఐదు సంవత్సరాలలో వేలాది మందికి తన కంపెనీలో ఉపాధి అవకాశాలు చూపించానని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిలబడి ఓడిపోయిన వంశీచందర్ రెడ్డి ఐదేళ్ల పాటు కనబడకుండా పోయి ప్రస్తుతం ఎన్నికలు వచ్చిన సందర్భంగా మళ్లీ వచ్చి ఓట్లు అడుగుతున్నారని, అటువంటి వారికి గుణపాఠం చెప్పాలని మన్య శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. వంశీచంద్ రెడ్డి తిక్కా మాట్లాడుతున్నారని, మహబూబ్ నగర్ క్లాక్ టవర్ చౌరస్తాలో తాను ఐదేళ్లుగా ఎంపీగా ఉండి ఏమి చేశాను, ఏమి అభివృద్ధి చేశానో, పార్లమెంటులో ఏమి మాట్లాడానో చర్చించుకుందామని వంశీచంద్ రెడ్డికి మన్య శ్రీనివాసరెడ్డి సవాల్ విసిరారు. ఈ సమావేశంలో ఎంపీపీ బాలరాజు, జడ్పీటీసీ విజయ నిర్మల, నాయకులు బాలయ్య, జంబులయ్య, వైస్ ఎంపీపీ లక్ష్మి, కృష్ణయ్య గౌడ్, లక్ష్మయ్య, పెద్ద చెన్నయ్య, మాధవులు, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి వచ్చిన ప్రభుత్వం కాదు ఇది. కష్టపడి వచ్చి మన కేసీఆర్ గారు తెలంగాణ సాధించుకొని మన యొక్క సమస్యలు రైతులు కానీ ఊర్లలో ఉండే ప్రతి ఒక్కరికి ప్రజల యొక్క సమస్యలు, ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమస్యలను ఏ విధంగా ఉన్న వాటన్నింటినీ గ్రహించి అయ్యో మన తెలంగాణ ఈ విధంగా అయింది కదా, మనం మన ప్రజలకు మన తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో తెచ్చుకొని తెలంగాణ తెచ్చుకొని ఇప్పటికి మనం బాగు చేసినా చేయలేదని మీరు అందరూ ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఊగనే ఇవాళ వచ్చి ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ పాలిస్తుందంటే మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, బాగా ఆలోచన చేసుకోండి. అన్ని ఈరోజు మన ఏదైతే తొలి తెలంగాణ ఎమ్మెల్యేలు అందరూ అన్ని రకాలుగా కాన్స్టిట్యున్సీలో చేసి పెట్టారు. ఇవాళ క్యాంప్ ఆఫీస్ కానీ వాళ్ళకి అన్ని రకాలుగా మంచి అకామిడేషన్ తయారు చేసి పెట్టారు. ఎచ్చగా మంచి హాయిగా ఉండడానికి ఏసీ వేసుకొని పండుకోవడానికి కూడా చేసి పెట్టారు వచ్చిర్రు. ఎందుకంటే బాగా గమనించండి మీరు, ఇంత గొప్పగా చేసిన అభివృద్ధి ఎక్కడ తెలంగాణ లోపల మరి ఇంతగా అభివృద్ధి చెందిన దేశంలో నెంబర్ వన్ తెలంగాణ చేసిన మన ఎవరు మన కేసీఆర్ గారు. అదేవిధంగా సీనాన్న కూడా ఇగో వాస్తవం మాట్లాడాలి, కడుపులో ఏమైనా ఉంటే కక్కాలి, కానీ అభివృద్ధి చేసినా చేయలేదా? మన ఏమైనా సమస్యల వలన ఈరోజు మన సీనాన్న ఓడుకున్నాం. ఏ విధంగా ఒక వాస్తవాలు గమనించండి. ఇవాళ కాంగ్రెస్ ఏంటంటే ఇక్కడ యాదవ సోదరులు చాలా ఉంటారు. మన ఇళ్ళల్లో ఉట్లుంటాయి, ఉట్లు, పాల ఉట్లు, పెరుగు ఉట్లు, పిల్లి అవుతుంటాయి కింద. పిల్లి అదృష్టంలో ఉట్టి లేకపోతుందంట. ఇవాళ అన్నీ చేసి ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు అదృష్టం అట్లుండదు, అంతకు మించి ఏం లేదు. వాళ్ళు ఇవాళ మీరు చూస్తున్నారు కిరాణా చూస్తున్నారు. నేను తిరిగి తిరిగి తిరిగిన రోజు నేను కష్టపడ్డా, ఇంకా ఏదో నాయన ఇదేం తిరుగుడానని చెప్పి విన్నావా? తిరిగి ప్రతి ఒక్కటి పంచలు కట్టించాము, పూజలు, గుళ్ళు, గోపురాలు, పెళ్లిళ్ళు, ఇక అభివృద్ధి కార్యక్రమాలు, సస్తే బతికితే ఎన్ని గ్రామాలకు చేసిండో ఆ మీద దేవుడు చూస్తాడు. మన కడుపులో ఏమున్నా, మన పెట్టవాస కడుపులో ఏమున్నా మీద దేవుడు చూస్తాడు. అది గ్రహించుకోవాలి నేను చెప్పేది. ఇంకోటి కూడా చెప్తున్నా, నా సంగతి కూడా చెప్తున్నా. ఇవాళ వంశీచంద్ రెడ్డి గారు ఏం మాట్లాడాడు? రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ అప్పుడు కనిపించాడు మీ నిజామా కాలంలో నన్ను ముందే నిలదీయండి. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో కనిపించి ఇప్పుడు కనిపిస్తున్నాడు. మళ్ళీ ఏం మాట్లాడతాడు? ఆయన పార్లమెంట్లో కనిపించి కనిపించాడు. నా హాజరు లిస్ట్ చూసుకోమని చెప్పు పోయి నేను పార్లమెంట్ ఎన్ని మాటలు మాట్లాడినా చేయమని చెప్పు. పార్లమెంట్ ఇవాళ మాట్లాడి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ గురించి, కేంద్రీయ విద్యాలయం గురించి మాట్లాడినా, సైనిక్ స్కూల్ గురించి మాట్లాడినా, మెడికల్ కాలేజెస్ గురించి మాట్లాడినా, రైల్వే బడ్జెట్ గురించి మాట్లాడినా, ఎన్ని ఉన్నాయో మాట్లాడుకోమని చెప్పి. ఇవాళ తెలంగాణ కొరకు ఖచ్చితంగా మన బీఆర్ఎస్ ఎంపీలు అవసరం. వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ ముగ్గురు ఎంపీలు, అదేవిధంగా బీజేపీ ఎంపీలు నలుగురు. ఒక్కరోజు తెలంగాణ గురించి మాట్లాడిన దాఖలాలు ఉన్నాయేమో మీరు తీసుకోండి, రికార్డు తీసుకోండి, మీకు రికార్డు దొరుకుతుంది. కావాలంటే నేను తెచ్చి ఇస్తాను మీ అందరికి. ఇటువంటి చిల్లర మాట చిల్లర వ్యవస్థలు మాట్లాడదు. ఎవరి కొరకు? మీ కొరకు మేము ముందరకు వచ్చాము, మీ ఓట్లు మేము వేపించుకుంటున్నాము, మీ మీకు ఏం చేయాలనే ఉద్దేశం మాకు ఉండాలి. కానీ ఒకరి ఒకరిని దూషించుకుంటా మా అప్ప జాగిరా ఇవి పాలే ఇవి మన పొలం ఆయన దున్నుతున్నా, ఆయన పొలం నేను దున్నుతున్నా, పిచ్చి పిచ్చి మాటలు కాకపోతే ఏం మాటలు ఇవి? ఇలా చూస్తున్నాం. ఇవాళ ఇప్పుడే మీ గురించి ఇప్పుడే అంజనా కాన్స్టిట్యున్సీలో మా ఫ్యాక్టరీలో నాలుగు వేల మంది ఇప్పుడు మా హెచ్ఆర్ ఎంప్లాయీ ఉంటాడు. హెచ్ఆర్ ఎంప్లాయీకి నేను ఇప్పుడు తీసుకొని నాలుగు వేల మంది ఉద్యోగాలు ఎంప్లాయీస్ మా దగ్గర పనిచేస్తున్నారు ఇప్పుడు అంజనా కాన్స్టిట్యున్సీలో షాద్నగర్ చుట్టుముట్టు. ఈ ఐదేళ్ల లోపల ఇంకా ఐదు వేల ఉద్యోగాలు ఇప్పిస్తారు. నేను విన్నావా? వాళ్ళు ఛాలెంజ్ చేయమని చెప్పు. మహబూబ్ నగర్ ఏదైతే క్లాక్ టవర్ ఉన్నదో అక్కడ డిబేట్ పెట్టుకుందాం అనేది ఛాలెంజ్ చేస్తున్నాను నేను. చేస్తేనే నన్ను మళ్ళీ నేను మీకు అనిపిస్తాను. నేను ఇటువంటి తిక్క మాటలు మాట్లాడవద్దు. ఎవరి గురించి మాట్లాడుతున్నావా? ప్రజలకు నేను ఏం చేస్తా, ఏం చేసావు ఇదివరకు, ఆ ప్రజలకు ఏ సమస్యలు ఉంటాయి దాని గురించి మాట్లాడాలి నువ్వు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏం చెప్పింది? ఇవాళ రెండు వేల పది పంతొమ్మిది ఎలక్షన్లో అయ్యా మేము వస్తే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాం. ఇప్పటికీ బీజేపీ ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాలకు దాదాపు ఇలా ఇరవై వేల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వరు కదా. మేము మన ఉన్నాడ మండలానికి ఏమన్నా ఒక్క కేంద్ర ప్రభుత్వం ఉద్యోగం వచ్చిందావా చెప్పండి. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. నేను కూడా మీతో పాటు ఉంటే నేను నేను స్థానికుని, వాళ్ళ స్థానికేతరులు, సమస్యలు తెలియని వాళ్ళు. ఇలా కేసీఆర్ గారికి ఏ విధంగా సమస్యలు తెచ్చి తెలంగాణ తెచ్చిండో మేము సమస్యలు తెచ్చిన వ్యక్తులము. ఇక్కడ ఈ నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో మా ఊరు, అన్ని తెలుసు నాకు. ఇవాళ నా దగ్గర ఐదు వందల పశువులు ఉన్నాయి. వ్యవసాయం విడిచిపెట్టలేదు. ఇలా కంపెనీ పెట్టే పని కంపెనీ ఎంపీ అయినా చెప్పి కంపెనీ వదిలిపెట్టలేదు. ఇన్ని చేస్తున్నాం, ఇన్ని అవకాశాలు ఇస్తున్నాం. ఇవాళ సంవత్సరం నేను ఎంపీ అయినప్పటికీ ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించినా డేటా కూడా ఇప్పిస్తా. వాళ్ళు ఏం చేసినా చూపిమని ఛాలెంజ్. ఇవాళ బాగా ఏమిటో క్లాక్ టవర్ ఉందో ఏరియాలో అక్కడ చాలా పెట్టుకుందాం. నువ్వేం చేసినావు? బీజేపీ ఓడిపోయిన ఎంపీ, కాంగ్రెస్ ఎంపీ ఏం చేసిండ్రు? కనీసం కనిపించా కనిపించరా? ఒక్క సావు కన్నా ఒక్క పెళ్లి కన్నా వచ్చిండ్రా? ఏ సీనియర్ నెంబర్ పిలిచినప్పుడు నేను హాజరున్నా విన్నారా? మీరు వాళ్ళతో చేసుకోండి. ఇది కళ్ళబల్లి మాట కాదు. ఇవాళ నా దానికి వచ్చి చూడండి. ఇవాళ పాలన ఇవాళ అనేమంటాడు ఏదైతే కరువైన ప్రాజెక్టు ఏ విధంగా చూపించారో నా ఫ్యాక్టరీలు కూడా నేను చూపిస్తా. విన్నావా? ఇవాళ అవన్నీ చూసా మా కేసీఆర్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ఓడిపోయినంత మాత్రం ఆయన ఈరోజు తలుచుకోలే. మేము నేను ఇచ్చేది ఇబ్బంది పెట్టదలుచుకోలే. గెలిచినా ఓడినా కేసీఆర్ గారు ఎంబడి ఉంటాయని చెప్పి నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను. అందుకే ఇంకా చాలా ఉన్నాయి. బీజేపీ ప్రభుత్వం ఏమేం చేసిందో, మన ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో, మన రైతులను ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో, ఏమో కేసీఆర్ గారు ఇలా రైతులందరూ ఉన్నారు. ఇలా ఒడ్లు అందరికీ ఒకటే విధంగా పండాయి. ఒకరికి నూకలు అవుతాయి, ఒకరికి బియ్యం అవుతాయి. ఇలా కేసీఆర్ గారు అన్ని కొంటున్నాడు, బియ్యం అన్ని ఒడ్లు కొంటున్నాడు, అందరు సమానంగా వస్తుంది. ఇలా బీజేపీ ప్రభుత్వం విధంగా కాదు. అయ్యా మేము నూకలు కొనం, మేము బియ్యం అయితే కొంటాం, మీ నూకలు ఉంటే మీ తెలంగాణ ప్రజలకు పెట్టుకోండి. చాలా ఉన్నాయి, టైం లేదు కాబట్టి ఖచ్చితంగా నన్ను గెలిపియండి. మీ అందరూ ఉంటే ఎప్పుడు కానీ మీరు ఏ సమస్య ఉన్నా చిన్న సలహాతో పాటు ఖచ్చితంగా మహబూబ్ నగర్కు మీ ప్రాంతానికి ఖచ్చితంగా న్యాయం చేస్తారని కోరుకుంటూ చేస్తున్నాను.
స్లోగన్స్.
జై తెలంగాణ, జై తెలంగాణ గుర్తుకే జై.
వినండి, అందరిలాగానే మన్నే శ్రీనివాస్ రెడ్డి గారు కూడా పెద్ద పెద్ద ఆఫర్ ఇచ్చిండ్రు రా అని, నీకేం కావాలన్నా పొజిషన్ ఇస్తాము, పైసలు ఇస్తాము అవి. కానీ ఇప్పుడు మేము చెప్తా అవకాశం అవసరం వచ్చింది చెప్తున్నా.